భారతదేశంలో 100 ఏళ్లు పూర్తి చేసుకుని ప్రజా సమస్యలపై పోరాడే ఏకైక పార్టీ సీపీఐ పార్టీ అని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి దామా అంకయ్య పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో సీపీఐ సర్వేపల్లి నియోజకవర్గ మహాసభ జరిగింది. ఈ మహాసభలో జిల్లా నియోజకవర్గ మండల స్థాయి నాయకులు పాల్గొని పలు కీలక అంశాలపై తీర్మానాలు చేశారు. ముందుగా పార్టీ కార్యాలయం ఆవరణలో సీపీఐ జెండా ఆవిష్కరించిన అనంతరం సమావేశం నిర్వహించారు.
ఈ కాలంలో ఈ దేశంలో స్వతంత్రం కోసం పోరాడినటువంటి రాజకీయ పార్టీ కూడా సిపిఐను. ఈరోజు చెప్పుకున్నటువంటి బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఆ రోజు స్వతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి దాఖలాలే లేవు. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించారు. అలాగే ఈరోజు మనం అనుభవిస్తున్న చట్టాలు కానివ్వండి అన్నీ కూడా సిపిఐ పోరాట ఫలితంగానే. ఇందిరాగాంధీ వివిగిరి ఎన్నికల సందర్భంగా జరిగిన కార్యక్రమంలో భాగంగా జాతీయ బ్యాంకుల జాతీయకరణ, రాజభరణాల రద్దు, భూ సంస్కరణలు తీసుకురావడంలో కూడా సిపిఐ వామపక్ష పార్టీలు కీలకమైంది. అలాగే యూపీఏ ప్రభుత్వ కాలంలో మన సమాచార హక్కు చట్టం, అలాగే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాలు కూడా తీసుకురావడం జరిగింది. ఈ దేశంలో ఏదైనా రాజకీయ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంటే నాటి నుంచి నేటి వరకు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ సభ్యులు ఉన్నప్పటికీ లేనప్పటికీ ప్రజా సమస్యల్ని వేదికగా చేసుకుని సమస్యల కోసం ప్రజల్ని కేంద్రీకరించి ఉద్యమాలు చేసిన పార్టీగా సిపిఐ ఉంది. ఆ క్రమంలో సిపిఐ తన మహాసభలను ఈ సంవత్సరం మొత్తం పోయిన అంటే 2024 నుంచి 25 డిసెంబర్ వరకు ఈ 100 సంవత్సరాల ఉత్సవాలు అన్ని శాఖల్లోనూ జరుగుతున్నాయి, ఇంకా జరుపుకుంటున్నాము. అందులో భాగంగానే శాఖ మహాసభలు పూర్తి చేసుకుని, మండల మహాసభలు పూర్తి చేసుకుని, నియోజకవర్గ మహాసభలు మనం ఈరోజు సర్వేపల్లిలో జరుపుకుంటున్నాం. మిగిలినవి కూడా మహాసభలు జరుగుతాయి. జిల్లా మహాసభ వచ్చేసి ఈ నెల 3, 4, 5 తారీఖుల్లో నెల్లూరులో జరుగుతుంది. రాష్ట్ర మహాసభలు వచ్చేసి ఈ ఆగస్టు 22 నుంచి 25 తారీఖు వరకు ఒంగోలులో జరుగుతుంది. జాతీయ మహాసభలు సెప్టెంబర్ 22 నుంచి 25 వరకు పంజాబ్ రాజధాని చండీగఢ్లో జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఇప్పటి వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సమస్యలను ప్రశ్నించడంలో సిపిఐ ముందుండి పోరాడింది. అందులో ప్రధానంగా నరేంద్ర మోడీ అధికారంలోకి రాకముందు మన్మోహన్ సింగ్ ఉండగా ఇతను సరిగా పాలించలేదు, నేను అధికారంలోకి వస్తే విదేశీ బ్యాంకులో ఉన్నటువంటి 72,000 కోట్ల రూపాయలు తెచ్చి ప్రతి ఒక్కరి పేరుతో, అలాగే డిమానిటైజేషన్ నోట్ల మార్పిడి వల్ల కూడా మేలు జరుగుతున్నాడు. డిమానిటైజేషన్ వల్ల కూడా నకిలీ నోటు పోవడం అనేది ఏం జరగలేదు, ఎవరైతే కోటీశ్వరులో వాళ్ళకే మేలు జరిగింది. అలాగే టెర్రరిస్టుల దగ్గరికి మొదటిసారిగా డబ్బులు పోవడం జరిగింది. ఏ విధంగా చూసినప్పుడు కూడా ప్రజల అనుకూలంగా వ్యవహరించకుండా ఉన్నాడు. అలాగే ఎవరైతే బీజేపీని కానీ దానికి సంబంధించిన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాళ్ళని సిబిఐ, ఈడీ లాంటి కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నాడు. న్యాయ వ్యవస్థలను కూడా ప్రభావితం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజా హక్కుల కోసం, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం సిపిఐ ఇతర వామపక్ష పార్టీలు ప్రజాతంత్ర శక్తులతో కలిపి ఇండియా కూటమిగా ఏర్పడి ముందుంది. ఈ పూర్వ రంగంలో సిపిఐ మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభల జయప్రదానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ముత్తుకూరుకు సంబంధించిన భాగంలో ఈ కృష్ణపట్నం పోర్టు కానీ విద్యుత్ మన పవర్ ప్లాంట్ రావడానికి కానీ జరిగే సందర్భంలో ఆనాడు సిపిఐ కానీ వామపక్షాల పార్టీలు ఏదైతే చెప్పినాయో అదే నేడు జరుగుతుంది. ఆ రోజు ఎకరం 3 లక్షలు 4 లక్షలు తీసుకున్నారు. ఇప్పుడు సెంటే 2 లక్షలు 3 లక్షలు అమ్ముతున్నారు. అంటే అంతా కార్పొరేట్ రంగం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదానీ అంబానీల వాళ్ళకి అలాగే మిగిలిన వాళ్ళకి కూడా వేల ఎకరాలు ఇక్కడ ఇచ్చున్నారు. వాళ్ళు నేటి వరకు కూడా ఏ ఫ్యాక్టరీ అయితే పెడుతున్నారో ఆ ఫ్యాక్టరీ సక్రమంగా పెట్టలేదు. అంటే ఫ్యాక్టరీ పెట్టడానికి తీసుకుని నేటి వరకు పెట్టలేదు కాబట్టి ఆ భూములన్నీ కూడా ప్రభుత్వం జాతీయ తీసేసుకుని ఎవరైతే దగ్గర తీసుకున్నారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పిన సందర్భంగా సిపిఐగా మేము పోరాడుతున్నాం. అలాగే భవిష్యత్తులో కూడా సిపిఐ బీజేపీ అనుసరిస్తున్నటువంటి తప్పుడు విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరినీ కేంద్రీకరించి ప్రజా ఉద్యమాలు నిర్మించాలని, అలాగే సిపిఐగా గ్రామీణ స్థాయిల్లో కూడా పనిచేసి క్షేత్రస్థాయిలో పనిచేయడానికి సిపిఐ ముందుంటుందని చెప్పని తెలియజేసుకుంటున్నాం. అలాగే నెల్లూరు జిల్లాకి సంబంధించిన భాగంలో అలాగే మన విభజన హామీలను నెరవేర్చడంలో కూడా బీజేపీ కానివ్వండి, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేర్చలేదు, దానికి వ్యతిరేకంగా కూడా పోరాటం చేసి వాటి సాధన కోసం ముందుంటామని ప్రజాతంత్ర శక్తులన్నింటినీ కలుపుకొని ప్రజా హక్కుల కోసం నేడు ప్రధానంగా మన అందరి ముందున్న సమస్య ఏంటంటే బీజేపీ రాజ్యాంగ హక్కుల్ని న్యాయ వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తున్న వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మన రాష్ట్రానికి సంబంధించిన భాగంలో చంద్రబాబు నాయుడు కానివ్వండి, అలాగే ఆయన కానీ ముందున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంటే వీరోచితంగా పోరాడిన సిపిఐ నాయకత్వాన్ని, రామకృష్ణ నాయకత్వాన్ని మేము జగన్ కాలంలో పోరాడాము. నేడు కూడా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి తప్పుడు విధానాలను ప్రజల ముందుకు తీసుకెళ్లి పోరాడుతున్నాం.
బీజేపీ మతోన్మాద పార్టీ. మతం ఆధారంగా ఈ దేశాన్ని విభజించి పాలక పక్షాలు అంటే ఒక ప్రభుత్వ రంగ సంస్థను కూడా స్థాపించకుండా పేద మధ్యతరగతి ప్రజల్ని నిలువునా దోపిడీ చేస్తున్నటువంటి బీజేపీ ఆర్థిక విధానాల మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తూ ఉంది. అట్లాగే ఒక్క ప్రభుత్వ రంగ సంస్థ కూడా బీజేపీ అధికారంలోకి వచ్చినాక స్థాపించకపోగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అమ్ముతూ ఉంది. పోర్ట్లు అమ్మింది, రైల్వేస్ అమ్మింది, అనేక ప్రభుత్వ రంగ సంస్థల బ్యాంకులు జాతీయకరణ చేస్తే వాటిని కూడా ప్రైవేటు వ్యక్తులకి ఎట్లో కట్టబెట్టేదానికి ప్రయత్నం చేస్తుంది. అట్లాగే ఎల్ఐసి బంగారు బాతుగుడ్లు పెట్టే లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అనేక కోట్ల వందల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ కూడా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పాలని చెప్పి చూస్తూ ఉంది. ఈ విధానాల మీద, ఈ బీజేపీ విధానాల మీద వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటానికి సమాయత్తమవుతూ అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుంది. 11 సంవత్సరాల నుంచి బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఈ 3 సంవత్సరాల్లో రేపు నిర్దిష్ట కార్యక్రమాన్ని రూపొందించుకోబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం భూదాహంతో రైతుల దగ్గర ఉండేటటువంటి భూములు మొత్తం కొల్లగొట్టేదానికి భూ బ్యాంక్ లాగా కరేడులో 8,500 ఎకరాలు రైతుల నుంచి సేకరించి వేరే ఇండోసోల్ కంపెనీకి అప్పచెప్పడానికి ప్రయత్నం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంది. అట్లాగే రీసెంట్గా జిందాల్ కంపెనీకి మాలకొండ దగ్గర కొన్ని వందల ఎకరాలు ఇవ్వడానికి గుర్తు వచ్చి దాని మీద ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో అనేక కార్పొరేట్ కంపెనీలకి దారాదత్తం చేస్తూ ఉన్నాయి భూములు. ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం. నిజంగా పారిశ్రామిక అభివృద్ధి కోసం అయితే అనేక అటవీ ప్రాంతంలో కొన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి. అక్కడ పెట్టవచ్చు ఇండోసోల్ కంపెనీ కానీ, అక్కడ పెట్టవచ్చు జిందాల్ కంపెనీ కానీ. కానీ పేద ప్రజల ఆరోగ్యాన్ని చెడగొట్టే విధంగా ఇక్కడ బాగా పంటలు పండే, 3 పంటలు పండే భూముల్ని కార్పొరేట్ శక్తులకు ఇవ్వటాన్ని వ్యతిరేకిస్తూ ఉంది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇది ఒక్క మాట చెప్పి ముగిస్తా, ఇది కార్మిక వర్గానికి వ్యతిరేకం. ఈ రీసెంట్గా దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో 30 లక్షల మంది కార్మికులు పాల్గొన్నారు. ఈ 30 లక్షల మంది ఎందుకు పాల్గొన్నారు? కనీస వేతన చట్టం అమలు జరపండి. కనీస వేతన చట్టం 26,000 ఉండాలా? నువ్వు ఎంత ఇస్తున్నావు? 10,000 15,000 ఇస్తున్నారని చెప్పి ఇందాక ఎవరో మిత్రులు కామ్రేడ్స్ చెప్పారు. ఇది తప్పుడు విధానం. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో అట్లాగే ప్రైవేటు కార్యాలయాల్లో కూడా కనీస వేతన చట్టాన్ని అమలు జరపాలా. అనేక సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్నటువంటి కార్మికుల హక్కుల్ని కాలు రాస్తున్నారు. మనము 8 గంటల పని విధానాన్ని ఎప్పుడో సాధించుకుంటే ఇప్పుడు దొంగచాటుగా 12 గంటలు పనిచేయించే విధానాన్ని తీసుకొస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. కార్మిక వ్యతిరేక చట్టాలు అంటే 40 చట్టాలు తీసుకొచ్చాం గతంలో. వీటన్నిటినీ 4 లేబర్ కోడ్లుగా విభజించి కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేయబోతుంది. కాబట్టి వీటన్నింటి మీద సమీక్షించి జిల్లా మహాసభలు, రాష్ట్ర మహాసభలు, ఆల్ ఇండియా మహాసభలు వీటన్నిటినీ నిర్వహించబోతా ఉంది కమ్యూనిస్ట్ పార్టీ. అయితే ఈ సందర్భాన్ని ఒక ప్రత్యేకత ఉంది. 100 సంవత్సరాల సందర్భంగా మేము గత 100 సంవత్సరాల నుంచి సాధించినటువంటి